కూరాడు నీరాడు నోము కోసం అండి కావాల్సినవి మనకి 2 చెంబులు కావాలండి. సైజ్ మీ ఇష్టము. 2 చెంబులు 2 మూతలు కావాలి. ఈ సైజ్ చూసుకోండి. ఈ సైజ్ మీకు ఓకే అనుకుంటే ఈ సైజ్ మీ దగ్గర ఉన్నాయి అనుకోండి కొత్తవి, అవైనా సరే నోముకోవచ్చు. లేదా సైజ్ చూసుకొని ఒక 2 సేమ్ చెంబులు 2 తెచ్చుకోండి మూతలతో సహా. కూరాడుకు నీరాడికి రెండింటికి మనము సున్నం రాయాలండి. సున్నం డబ్బా తీసుకొని రెండింటికి సున్నం రాయాలి. చక్కగా సున్నం రాసేసి పచ్చదారం కానీ తెల్లదారం కానీ తీసుకొని రెండింటికి కంకణాలు కట్టుకోవాలి. వాటికి కంపల్సరీ పసుపు రాయాలంటే తెల్లదారం తీసుకున్నా పచ్చదారం తీసుకున్నా కంపల్సరీ మనము పసుపు రాయాలి, కంకణాలు కట్టుకోవాలి. చక్కగా అంతా పసుపు రాసేసి ఫస్ట్ బొట్లు పెట్టేసుకొని మంచి చక్కగా పసుపు దారంతో కంకణాలు కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత చక్కగా అన్నిటికీ బొట్లు పెట్టుకోవాలండి. కుంకుమ బొట్లు పెట్టుకోవాలి కురాడికి నీరాడికి. పెట్టుకున్న తర్వాత నీరాడులో వచ్చేసండి నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసేసి దాంట్లో పసుపు కుంకుమ అక్షతలు వేసి మూత పెట్టేసుకోవాలి. అది నీరాడు. కూరాడులోకండి నేను చూపిస్తాను ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో. కూరాడులోకి కంకణం కట్టుకున్న తర్వాత దాంట్లోకి ఒక పసుపు కొమ్ము, ఒక ఖర్జూర పండు, ఒక పోక, గుండు పోక అండి, ఒక కాయిన్ 1 రూపీ కాయిన్ ఒకటి, 2 గాజులు, చిట్టి గాజులు వేసుకోండి. గ్రీన్వి కానీ రెడ్ కానీ మీ ఇష్టం. ఒక 2 చిట్టి గాజులు. ఇంకొకటి అండి మనకి పగడం ముత్యం, ఒక పగడం ఒక ముత్యం వేసుకోవాలి. దాంట్లో ఒక పగడం ఒక ముత్యం కంపల్సరీ మనం కూరాడులో వేసుకోవాలి. 2 వేసేసుకోవాలి అంతే. మూత పెట్టేసుకొని మనం ఈ రెండింటికి ఒక గౌరమ్మను పెట్టి నోముకోవాలి. మనము కూరాడు వచ్చేసి మనం ఇంట్లోనే పెట్టుకోవాలండి. నోముకున్న తర్వాత నీరాడు మాత్రం ఆడపడుచుకి ఇవ్వాలి. లేకపోతే తల్లిగారి సైడ్ తల్లి కన్నా ఇవ్వచ్చు, తల్లిగారి సైడ్ ఎవరికైనా ఇవ్వచ్చు. నేనైతే ఆడపడుచుకి ఇవ్వాలండి నీరాడు. మీ ఇష్టం, ఎటు సైడ్ ఇచ్చుకోవాలంటే అటు సైడ్ ఇచ్చుకోండి, కానీ నీరాడు మాత్రం ఒకటే ఇవ్వాలి, చెంబు ఒకటి. వాళ్ళకి నోము ఇచ్చేటప్పుడు మీకు వీలైతే బట్టలు పెట్టుకోండి, చీర బ్లౌజ్ పీస్, లేదంటే 2 బ్లౌజ్ పీసులు అయినా వాళ్ళకి కుడుకలతో పెట్టుకోవాలి. ఉత్తి నీరాడు వాళ్ళకి ఇవ్వద్దు, అలా బట్టలు పెట్టుకొని ఇవ్వాలి. చాలా ఈజీ నోమండి కూరాడు నీరాడు నోముకో.